ఒక సరైన అంశాన్ని పిక్ చేశారు. ఒకటి, ఆదోని ప్రత్యేక జిల్లా కావాలి. రెండవది, ఆదోని మండలాన్ని 4 మండలాలుగా విభజించండి అనే అంశం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అధ్యక్ష అని ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడిన మొట్టమొదటి అంశం మా ఆదోని మండలాన్ని 4 మండలాలుగా చేయండి అని మొట్టమొదటి అంశం మాట్లాడినా. ఎందుకంటే 1,30,000 మంది ప్రజలు ఉన్నటువంటి ఆదోని మండలంలో ఇంత పెద్ద మండలం ఆంధ్రప్రదేశ్లోనే లేదు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సింది. ఒక మండలం నాకు తెలుసు, కేవలం 6,000 మంది మాత్రమే ఒక మండలంలో ఉన్నారు. మరి ఆ మన మండలంలో ఎంతమంది ఉన్నారు? ప్రజల గురించి మాట్లాడుతా ఉన్నాను. 1,30,000 మంది ఉన్నటువంటి మండలం ఆదోని మండలం. ఎంతమంది సార్? ఎంతమంది సార్? 1,30,000 మంది ఉన్న మండలం ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద మండలం. ఎలా సాధ్యమవుతుంది? ఒక ఎంఈఓ, ఒక ఎంపీడీఓ, ఒక ఎంఆర్ఓ, ఒక డిప్యూటీ తహసీల్దార్, 4 క్లర్కులు. ఎలా సాధ్యమవుతుంది చెప్పండి సార్? ఎలా పరిపాలన ఇవ్వగలుగుతాం? సాధ్యమే కాదు. అందువల్ల 4 మండలాలు చేయండి అని గట్టిగా పట్టుదల పట్టుకున్నాను. ఆ సర్క్యులేట్ అవుతాం అది ఫైల్. తప్పనిసరిగా 4 మండలాలు చేసి తీరుతాను, అంటే ఏం అనుమానం లేదు. అప్పుడు 4 ఎంఈఓ ఉంటారు, 4 అంటే 8 మంది ఉన్నారు. ఎంఈఓ 1, ఎంఈఓ 2 ఇద్దరు ఉన్నారు కదా, అంతే కదా. 8 మంది ఎంఈఓలు ఉండాలి మాకు అప్పుడైతే, అంతే కదా. ఇక రెండో విషయానికి వస్తే ఆదోని జిల్లా కావాలి. మీరందరూ కూడా ఎంతమంది నా సోషల్ మీడియా ఫాలో అవుతారు, చూస్తారు, కనీసం చేయొద్దండి సార్. చాలా మంది చూస్తారు. మేడంలు కూడా కొంచెం చూడాలి అప్పుడప్పుడు నా సోషల్ మీడియా వంక చూస్తే ఏం జరుగుతుందని మీకు కూడా సమాచారం వస్తుంది. సార్లు అందరూ ఫాలో అవుతా ఉన్నారు. ఆదోనిని జిల్లా ఎందుకు చెయ్యాలా అనే దాని మీద నేను కొంత సమాచారం మీకు ఇస్తాను. మొదటిది, నేను సంవత్సర కాలం ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి మీకు తెలుసో మీరు ఎంతమంది దగ్గర అడుక్కుంటారో నాకు తెలియదు. నేనైతే రోజు పేపర్ రాసి, మీకు తెలుసా, నేను ఇప్పటికీ సుమారుగా 500-600 ఉత్తరాలు రాశాను, అధికారులకైతేనేమి మంత్రులకైతే.